ఈరోజు కుసుమనపల్లి గ్రామంలో ఆదివాసీ సంక్షేమ పరిషత్ సమావేశం ఏర్పాటు చేయటం జరిగింది. ఇందులో ప్రధానమైనటువంటి అంశం ఏంటంటే, మరి పక్కన సర్పంచ్ రాజులు గారు ఉన్నారు, అదేవిధంగా ఆదివాసీలు ఉన్నారు. ఈ ప్రాంతంలో అంటే నందిగామకు చెందినటువంటి బొడ్డు చందర్రావు అనేటటువంటి వ్యక్తి ఈ ప్రాంతంలో అమాయక ఆదివాసుల్ని మోసం చేస్తూ పట్టు చీర నుంచి అటు ఎర్రబోరు, ఇటు ఈ కుసుమనపల్లి ప్రాంతంలో ఇంకా ఇంకేం ఏరియాలు అవి,
పూసుగూడెం,
పూసుగూడెము, ఎర్రబోరు, విసాపురం ఈ ప్రాంతాలన్నీ కూడా పూర్తిగా ఆదివాసీలను మోసం చేసి ఆ డబ్బు వాళ్ళకి ముందు అవసరాలు, వాళ్ళ అవసరాలు తెలుసుకొని ముందే వాళ్ళ జేబులో డబ్బులు పెట్టి వాళ్ళ దగ్గర నుంచి తక్కువ రేట్లకే భూములు తీసుకొని అమాయక ఆదివాసులను మోసం చేస్తూ జామాయిలు వేయటం, ఆ తర్వాత వాళ్ళకి డబ్బులు ఇవ్వకుండా ఎగ్గొట్టుకుంటూ తీసుకెళ్ళిపోవటం జరుగుతూ ఉంది.
విసాపురం,
అది చాలక వాళ్ళ తరపున ఎవరైనా మాట్లాడితే వాళ్ళ మీద కేసులు పెట్టి పెడతామని బెదిరించడం. సర్పంచ్ రాజుల గారి మీద కూడా గతంలో వాళ్ళ మధ్య ఏదో చిన్న అవసరాల రీత్యా డబ్బు సంబంధం ఉంటే దానికి వడ్డీలు, సక్ర వడ్డీలు, భూ సక్ర వడ్డీలు కలిపి ఇచ్చిన 50,000కి 3 లక్షల రూపాయలు లెక్క చెప్పిన సందర్భాలు ఉన్నాయి. అంటే ఏజెన్సీ ప్రాంతాల్లో ఇది వడ్డీలు పెట్టడం అంటే ఇది వడ్డీ వ్యాపారం కిందకు వస్తుంది. ఏజెన్సీ ప్రాంతాల్లో వడ్డీ వ్యాపారం చేసే అర్హత నాన్ ట్రైబల్కి లేదు. అంటే ఇలాంటి సందర్భాల్లో చూసినట్లయితే ఆదివాసీ ప్రాంతంలో నాన్ ట్రైబల్స్ని ఏ రకంగా ఆదివాసుల్ని నాన్ ట్రైబల్స్ ఏ రకంగా మోసం చేస్తున్నారో దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. గతంలో కూడా ఇదే బొడ్డు చంద్రరావు అనే వ్యక్తి ఇదే కుసుమనపల్లి ఏరియాలో దాదాపు 140 ఎకరాల పైగా భూములలో ఈ జమాయిలు వేసి ఇక్కడ ఉన్న అమాయక ఆదివాసులను మోసం చేసి పంటను కొట్టుకుపోవటం అనేది జరిగింది. మేము ఆదివాసులకి తెలియజేసేది ఒకటే, మీరు నాన్ ట్రైబల్కి ఎట్టి పరిస్థితుల్లో భూములు ఇవ్వద్దు, మిమ్మల్ని మోసం చేస్తున్నారు వాళ్ళు. మీ ప్రాంతాల్లో ఎక్కడెక్కడైతే ఈ బొడ్డు చంద్రరావు కానీ నాన్ ట్రైబల్స్ ఎవరైతే మీ భూములలో పంట వేస్తున్నారో ఆ పంటనంతా కూడా మీరే కొట్టుకోండి. ఇక్కడ 1 of 70 ఏరియాలో నాన్ ట్రైబల్స్కి కౌలు తీసుకోవడానికి కానీ మన పొలాల్లో పంటలు వేసే హక్కు కూడా లేదు. మిమ్మల్ని మాయమాటలు చెప్పి మిమ్మల్ని మోసం చేసి వీళ్ళు ఈ రకంగా చేస్తున్నారు. కాబట్టి మన చట్టాలు కాపాడాలంటే అది మనతోటే స్టార్ట్ అవ్వాలి. ఎక్కడైతే గిరిజనేతరులు జామాయిలు సాగు చేస్తున్నారో ఆదివాసీ భూముల్లో, ఆ ఆదివాసీ యాజమాన్యం ఎవరైతున్నారో మీరే పంటకు వచ్చిందని మీరే నరుక్కోండి, ఆ ఫలసాయాన్ని అనుభవించండి, అంతే తప్ప వాళ్ళకి ఏ రకంగా కూడా అవకాశం కల్పించదని కోరుతున్నారు. అదేవిధంగా ఒక ఆదివాసీ ప్రజాప్రతినిధి సర్పంచ్ అని కూడా చూడకుండా నీ అంతు చూస్తాను, నీ సంగతి చూస్తానని చెప్పేసి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినటువంటి ఈ బొడ్డు చందర్రావు మీద SC ST atrocity case పెట్టాలి. ఇలాంటి నాన్ ట్రైబల్స్ ఉండటం వల్ల ఏజెన్సీ ప్రాంతాల్లో ప్రజాప్రతినిధులకు కూడా రక్షణ లేకుండా పోతుంది. ఆదివాసుల్ని బెదిరించడమే కాకుండా డబ్బుల్ని ఎర చూపించేసి వాళ్ళని మోసం చేయటం ఇక్కడ ప్రధానంగా జరుగుతుంది. కాబట్టి ఈ బొడ్డు చందర్రావుపై కేసు పెట్టాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని ఎడల ఇదే 6వ తారీఖు నాడు ఏలూరు జిల్లా బుట్టాయిగూడెం నేషనల్ ST commission సభ్యులు వస్తున్నారు. ఖచ్చితంగా ఈయన మీద ఆయన పెట్టినటువంటి ఈ యొక్క జామాయిల్ సాగుపై ఎక్కడెక్కడైతే అక్రమంగా 1 ఆఫ్ 70 విరుద్ధంగా నాన్ ట్రైబల్స్ జామాయిల్ సాగు చేస్తున్నారో దాని మీద మేము కంప్లైంట్ చేస్తామని చెప్పేసి హెచ్చరిస్తున్నాం. అదేవిధంగా ఆదివాసుల్ని బెదిరింపులు గురి చేస్తే పోలీసుల పేరుతో కానీ కేసుల పేరుతో కానీ బెదిరింపులకు గురి చేసిన వాళ్ళకి ఆదివాసీ సంక్షేమ పరిషత్ తగిన బుద్ధి చెప్తుందని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. ఖచ్చితంగా ఆ అధికారులు దీని మీద స్పందించి బొడ్డు చందర్రావు మీద SC ST atrocity case పెట్టాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా మేము కూడా ఫిర్యాదు చేస్తాం. ఇంకొక విషయం ఏంటంటే గౌరవ చింతూరు sub collector cum ITDA PO గారు నిన్న ఒక సర్క్యులర్ జారీ చేశారు. ఏంటంటే పోలవరం పరిహారం పూర్తి స్థాయిలో, అంటే పరిహారం పొందిన వాళ్ళకి పూర్తి స్థాయిలో ఏవైతే అందలేదో అందే వరకు వాళ్ళే యజమానులు, వాటిని అక్రమాలకు గురి చేయొద్దని చెప్పి మేము ఒకటి చెప్తున్నాం. ఇప్పటి వరకు ఈ ప్రాంతాల్లో పోలవరం పరిహారం అందిన అన్నీ కూడా నాన్ ట్రైబల్. నాన్ ట్రైబల్ వాళ్ళందరూ కూడా ఆక్రమించిన భూములే. ఈ గోదావరి ప్రాంతంలో కావచ్చు, వీఆర్పురం, ఎటపాక, కూనవరం, చింతూరు ప్రాంతాల్లో వాళ్ళు ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ ప్రభుత్వ భూములు, ఏజెన్సీ భూములు, ఆదివాసీ భూములు ఆక్రమించుకొని వాళ్ళ పేర్లలో అక్రమ పద్ధతిలో పట్టాలు చేయించుకొని వాళ్ళు ఇక్కడ పోలవరం పేరుతో లబ్ధి పొందుతున్నారు. అటువంటి వారికి రక్షణ కోసం మీరు ఒక సర్క్యులర్ జారీ చేశారు. కానీ ఇక్కడ అక్రమ కట్టడాలు కడుతున్నారు, అక్రమ వ్యవసాయాలు చేస్తున్నారు. ఇక్కడ 1 ఆఫ్ 70 చట్టం ఉంది. మరి ఇక్కడ నాన్ ట్రైబల్స్ విపరీతంగా ఆదివాసీ భూములు దోచుకుంటున్నారు. మరి దాని మీద మీరు ఎందుకు ఎటువంటి సర్క్యులర్ జారీ చేయట్లేదని చెప్పేసి ఈ సభాముఖంగా సబ్ కలెక్టర్ వారిని ప్రశ్నిస్తున్నారు. తక్షణమే ఆ ఏజెన్సీలో 1 ఆఫ్ 70 చట్టాన్ని పటిష్టంగా అమలు చేయాలని, అక్రమ కట్టడాలు కూల్చివేయాలని, ఆదివాసీ భూముల్లో ఎవరైతే నాన్ ట్రైబల్స్ వ్యవసాయం చేస్తున్నారో వాళ్ళందరి మీద కూడా క్రిమినల్ కేసులు, LTR కేసులు నమోదు చేయాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. జై ఆదివాసీ!
జై!
జై ఆదివాసీ!
జై!
ఇది ఫోటో తీ.